ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 15 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీ మూడ్ని చక్కదిద్దుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి హాజరు కావడం మంచిది. సానుకూల దృక్పథంతో రోజును ప్రారంభించిన ఒక ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవడం వల్ల కొంత నిరాశ కలిగే అవకాశం ఉంది. ప్రేమించే వారితో మాట్లాడేటప్పుడు వివాదాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు రొమాన్స్ ఉత్సాహభరితంగా ఉండి మీరు ప్రేమించే వ్యక్తిని సంప్రదించడం ద్వారా రోజును ప్రత్యేకంగా మార్చుకోగలరు. కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు దూరంగా ఉండడం మంచిది, ఎందుకంటే అవి మీ పేరు ప్రతిష్టను దెబ్బతీయవచ్చు. ఎవరికైనా దగ్గరవ్వాలనుకుంటే పనికి సంబంధం లేని చోట మాట్లాడడం ఉత్తమం. మీరు పాల్గొన్న ఏ పోటీ అయినా మీ పోటీతత్వం వల్ల విజయం సాధిస్తారు. భాగస్వామితో గడిపే సమయం ఈ రోజు మీ జీవితంలో అత్యుత్తమంగా మారుతుంది. ఆర్థికంగా బలహీనమైన మహిళలకి పాల ప్యాకెట్లను అందించడం నిరంతరం సంపదను కలిగించే శుభ పరిహారంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్న మాలిక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.